Hello friends, Gundeninda Gudigantalu serial May twenty first ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. శివ మళ్ళీ గుణ దగ్గర పనిచేయడానికి వెళ్తుంటే వాళ్ళ మమ్మీ వాళ్ళ అక్క ఆపుతారనమాట. అండ్ అలాగే ప్రభావతి దగ్గర కొట్టేసిన డబ్బులు కూడా బాలుకి తిరిగి ఇచ్చేస్తాడు శివ. ఇచ్చేసి ఇంకా నా విషయాల్లో జోక్యం చేసుకోవద్దని చెప్పి బాలుతో గొడవ పడతాడనమాట. ఇటుపక్క రోహిణికి మళ్ళీ ఆ బ్లాక్ మెయిలర్ ఉన్నాడు కదా వర్ధన్, అతను వచ్చి బ్యూటీ పార్లర్ రచ్చ చేస్తాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. రా నిన్న మీనాకు చెప్పింది కదా వాళ్ళమ్మ, వీడు అక్కడికి వెళ్ళిపోతాడు అబ్బాయి దగ్గరికి వెళ్ళి పనిచేస్తాడని. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముళ్ళతో మా తమ్ముడితో మాట్లాడుతుంది అనమాట మీనా వాళ్ళ అమ్మగారు. చేయి నొప్పి పూర్తిగా కోలుకోకముందే గుణ దగ్గర పనిచేయడానికి వెళ్తున్నావు అని శివ, గుణ దగ్గర ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదని పార్వతి అంటే వాళ్ళ చిన్నక్క సుమతి ఎంత చెప్పినా వినడు అనమాట. అప్పుడే అక్కడికి మీనా వస్తుంది. ఏంట్రా ఒంటి చేతి ఎలా పనిచేస్తావు, రెస్ట్ తీసుకొని మన డాక్టర్లు చెప్పారు కదా అంటుందన్నమాట. మీరు కష్టపడుతుంటే నేను ఖాళీగా ఉండలేనని చెప్పి మీనాకు చెప్తాడు శివ. గుణ చాలా ఫ్రాడ్ అని వాడి మూలంగానే కదా మన కుటుంబానికి ఎన్నో సమస్యలు వచ్చాయని పార్వతి సుమతి అంటారు. కానీ శివ మాత్రం గుణానే వెనకేసుకొని వస్తాడనమాట. ఇప్పుడు ఇది అప్పుడెప్పుడో జరిగిపోయింది, ఇప్పుడు కూడా న్యాయంగా ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నాడు అని అంటాడు. ఏంట్రా న్యాయంగా చేసేది, వడ్డీ డబ్బులు వసూలు చేయడానికి అమ్మ నిన్ను కష్టపడి చదివిస్తుందా, రౌడీ పనులు చేసుకొని బతుకుతావా అని శివ శివాను అంటుందన్నమాట మీనా. నేను రౌడీనా, ఎవరి మీద పడితే వాళ్ళ మీద చేయి చేసుకునే మీ ఆయన రౌడీ అని మీనాతో అంటాడు శివ. మా ఆయన గురించి ఇంకో మాట మాట్లాడి తప్పుగా మాట్లాడితే పళ్ళు రాలుగొట్టి చేతిలో పెడతానని శివకు వార్నింగ్ ఇస్తుంది మీనా. మీ ఆయన ఏంటి బావాని పిలవలేవా అని అంటుందన్నమాట. నా చేయి విరగ్గొట్టిన బాలును బావా అని పిలవను అని చెప్పి శివ అంటాడు. గుణాతో పనిచేస్తున్నావని కదా బాలు నీ చేయి విరగ్గొట్టాడని చెప్పి పార్వతమ్మ అంటుందన్నమాట. నీ చెయ్యి ఎందుకు విరగ్గొట్టారని బాలుని నేను నిలదీశాను, అప్పటి నుంచి ఆయన నాతో మాట్లాడట్లేదు, నాతో మాట్లాడటం మానేశాడని మీనా అంటుందన్నమాట. ఇద్దరు మొహాలు కూడా చూసుకోవడం లేదు, మాట్లాడితే ఎక్కడ గొడవలు అవుతాయో అని చెప్పేసి మాట్లాడితే గొడవలు ఎక్కడ పెట్టుకోవాల్సి వస్తుందో అని చెప్పేసి నేను మాట్లాడటం మానేశాను అంటుందన్నమాట. చూసావారా నీ వల్ల అక్క కాపురంలో కూడా గొడవలు జరుగుతున్నాయని శివను పార్వతమ్మ కోపడుతుందన్నమాట. నువ్వు కూడా ఇక్కడికి వచ్చే అక్క, అవునా, అయితే నువ్వు కూడా ఇక్కడికి వచ్చే అక్క, అలాంటి వాడితో కాపురం చేయడం నీకు అనవసరం, మీ ముగ్గురు నేను పోషిస్తానని శివ అంటాడు. నువ్వెవడిరా నా కాపురం గురించి మాట్లాడడానికని శివకు వార్నింగ్ ఇస్తుంది మీనా. పార్ట్ టైం జాబ్ పక్కన పెట్టి బాగా చదువుకోమని తమ్ముడికి చెప్తుంది అనమాట. మన దగ్గర డబ్బు లేదని కదా నన్ను దొంగ అన్నది మీ అత్త, ఆ అక్కను రోజు అవమానిస్తున్నారు, నేను బాగా డబ్బు సంపాదించాలంటే గుణ దగ్గర పనిచేయాల్సిందే, నన్ను ఆపొద్దు అని మీనా పార్వతి వారిస్తున్నా వినకుండా శివ వెళ్ళిపోతాడనమాట. అండ్ అలాగే నేను చాలా నాకు డ్రీమ్స్ ఉన్నాయి, బాగా సంపాదించాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, సుమతికి పెళ్లి చేయాలి, నేను అక్కడికే వెళ్తాను అని చెప్తాడు. సుమతి ఏమో ఇప్పుడు నా పెళ్ళికి వచ్చిన సమస్య ఏముందిరా, ముందు నువ్వు చక్కగా చదువుకో అమ్మ, నేను పూలకొట్టు బాగానే సాగుతుంది కదా అంటుంది అనమాట. అయినా వినకుండా పనిచేస్తానని చెప్పి శివ గుణ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇటుపక్క మనోజ్తో జరిగిన గొడవ పార్లర్లో రోహిణి ఒక్కతే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. మనోజ్తో జరిగిన గొడవ గురించి ఆలోచిస్తుంది. ఇక నుంచి జాబ్ పేరుతో మనోజ్ని ఇబ్బంది పెట్టకూడదు అనుకుంటుందన్నమాట. అప్పుడే రోహిణిని వెతుక్కుంటూ వర్ధన్ బ్యూటీ పార్లర్కు వస్తాడు. నాకు అర్జెంటుగా యాభై వేలు కావాలి, నువ్వు ఇవ్వకపోతే మీ ఇంటికి వెళ్ళి అత్తగారిని మీ అత్తగారి దగ్గర తీసుకుంటానని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తాడనమాట. రోహిణి బ్యూటీ పార్లర్ లోపల వర్ధన్తో మాట్లాడటం అప్పుడే ఓనర్ వస్తుంది చూస్తుందనమాట. ఏంటి రోహిణి లేడీస్ పార్లర్ లోపలికి వర్ధన్ రానిచ్చేందుకు రోహిణి, ఇది లేడీస్ పార్లర్ తెలీదా, జెంట్స్కి not allowed కదా, నువ్వు ఈ పార్లర్కు ఓనర్ కాదు ఎంప్లాయీ అని గుర్తుంచుకో, ఇంకొకసారి ఇది రిపీట్ అయితే నువ్వు ఇక్కడ ఉండవు అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. అన్ని బ్రాంచుల్లో కాకుండా ఇది బాగా సాగుతుందనే కదా, నువ్వే ఏమీ అడగట్లేదని కదా నువ్వు ఇలా చేస్తున్నావు ఉంటుంది. లేదు మేడం పొరపాటు అయిపోయింది, ఒకసారికి క్షమించండి అని అంటుంది అనమాట. ఇటుపక్క రాజే బాలు రాజేష్తో పాటు స్నేహితులు మాట్లాడుతుండగా అప్పుడే గుణాతో కలిసి శివ వస్తాడనమాట. ఇదిగో నువ్వు ఇచ్చింది తిరిగిద్దామని వచ్చాను అని బాలుతో గుణ అంటాడు. ప్రభావతి దగ్గర కొట్టేసిన డబ్బు తిరిగి ఇస్తాడనమాట. నేను దొంగతనం చేసిన డబ్బు తిరిగి ఇచ్చేసా, ఈ డబ్బులు తీసుకున్నాననే కదా నువ్వు నా చేయి విరిచావు, ఇప్పుడు నేను నీకు డబ్బులు తిరిగి ఇచ్చేసాను, నువ్వు విరిచిన చేయి చేయి తిరిగి ఇవ్వగలవా అని శివ గొడవ దిగుతాడనమాట. ఇది మా నాన్న కష్టపడి సంపాదించిన డబ్బు అంటే ఇచ్చేసి అవునా తీసుకోకపోతే నేనే తీసుకుంటా అంటాడనమాట శివ. లేదురా ఇది మా నాన్న కష్టపడి సంపాదించిన డబ్బు, ఇది ఆయనకే చేరాలని శివ ఇచ్చిన డబ్బుని తీసుకుంటాడు బాలు. నేను దొంగలు నమ్మను, ఈ డబ్బును లెక్క పెట్టమని రాజేష్కి ఇస్తాడు బాలు. నేను డబ్బులు తిరిగి ఇచ్చేసా, ఇక నుంచి నా విషయాల్లో జోక్యం చేసుకోవద్దు అని బాలుతో అంటాడు శివ. నా లైఫ్ నా ఇష్టం అని శివ అంటాడు. నేను వినలేనిది మా అక్కతో నేను వినలేదని మా అక్కతో సలహాలు ఇప్పించుకు అని అంటాడు అనమాట. నేను మీ అక్కతో చెప్పించడం ఏంట్రా అని బాలు చెప్తాడు అనమాట. డ్రామాలు ఆడకు, నేను గుణాతో పనిచేసిన విషయం నువ్వే మా అక్కతో చెప్పావని బాలుపై అరుస్తాడనమాట శివ. ఎక్కువగా డిస్కషన్స్ వద్దు, ఇకపై నా జోలికి రావద్దు అంటాడనమాట. అసలు సరిపోతుందా వడ్డీ కూడా కావాలా అని బాలుని అడుగుతాడు శివ. అడిగింది అడిగి అడగంగానే పాకెట్లోంచి ఐదు వేలు తీసి బాలుకి ఇస్తాడు. అసలు ఇచ్చావు అది మా డబ్బు, వడ్డీ నీ పొగరు, అది మీ దగ్గరే, అది మా దగ్గర చూపించుకొని శివ మొహంపై ఆ అబ్బాయి ఇచ్చిన డబ్బులు ఇసిరి కొడతాడు అనమాట బాలు. నువ్వు డబ్బులు ఎలా సంపాదిస్తున్నావో నాకు తెలుసు అని శివతో అంటాడు బాలు. తెలిసినా నువ్వేం చేస్తావు, కేసు పెట్టి జైల్లో వేస్తావా, నువ్వేం చేసినా నన్ను కాపాడడానికి నా ఫ్రెండ్ గుణ ఉన్నాడని చెప్పి శివ అంటాడనమాట. ఏదైనా ఉంటే నాతో మాట్లాడు, మా అక్కను ముందు పెట్టి నువ్వు వెనక దాక్కుని డ్రామాలు ఆడతాను బాలును హెచ్చరించి వెళ్ళిపోతాడనమాట. ఇటుపక్క మీనా వంట చేస్తుంటే ప్రభావతి వంటగదిలోకి వచ్చి, ఏ మీనా ఏంటే టైం వంట అయిపోయిందంటే, లేదు అత్తయ్య అవుతుంది. అవునే నేను అనుకున్నాను నీ దగ్గర నుంచి ఇలాంటి సమాధానమే వస్తుంది అని చెప్పి. టైంకి వంట చేయడం లేదు, నువ్వు ఆ పూల కొట్టు పెట్టిన పూలు పూలు అని తిరిగి నేను టైం కావట్లేదని మీనానే ఆడిపోసుకుంటున్నాను ప్రభావతి. టైంకి మీరు భోజనం చేయాలనుకుంటే మీరు జైలుకి వెళ్ళండి అత్తయ్య అని మీనా వెటకారంగా చెప్తుంది అనమాట. ఏంటి నేను జైలుకి వెళ్ళడం ఏంటి, నీకు బాగా పొగరు ఎక్కువైంది, నీ సంగతి చెప్తాను మీనాపై ఫైర్ అవుతుంది ప్రభావతి. అప్పుడే పూల కొట్టు గిరాకీ ఒక ఆవిడ వస్తుందనమాట. అయితే మీనా ఉందా అంటే దాంతో నీకేం పని అంటే మీనాని పిలుస్తారని నేను ఎందుకు పిలుస్తాను, ఏంటండి ఎటువంటి తట్టు అంటున్నారు. మీనా మీనా అని ఆవిడే పిలుస్తుంది అనమాట. వస్తే పూల్ ఫ్రిడ్జ్ నుంచి తీసి కస్టమర్కి ఇస్తుంది మీనా. ఏంటి నువ్వు పూల్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కూరలని పూల వాసన వస్తున్నాయని కావాలని మీనాతో గొడవ పడుతుంది ప్రభావతి. మీనా షాప్ నడపడం చూసి అసూయపడుతుంది అనమాట ప్రభావతి. వ్యాపారం బాగానే సా మళ్ళీ అప్పుడే సత్యం గారు వస్తే అదేంటి పూల వాసన వస్తే మంచిదే కదా అంటే ఏంటి బంతి పూలతో చారు కమాందారంతో ఇవన్నీ చేయొచ్చు అంటే అది కూడా బాగానే ఉంది కదా అంటాడు అనమాట. ఇంకా మీనా నవ్వుతుంది. వ్యాపారం బాగానే సాగుతున్నట్లుందని చేతి నిండా డబ్బులు కనిపిస్తున్నాయి అంటుందన్నమాట. అది ఎంత పెద్ద షాప్ అన్నా చూడొద్దు, ఎంత గౌరవిస్తున్నావో చూడమని మీనా అంటుందన్నమాట. అదే రోహిణికి అంటే ఎందుకు అన్నారంటే సత్యం గారు ఆ బండికి నీ పేరే ఉంది అంటే ఉందిలే పూల బండి దానికి నా పేరు, అదే రోహిణి చూడు బ్యూటీ పార్లర్కి నా పేరు పెట్టి తన గౌరవాన్ని పెంచింది, తన నెల నెల డబ్బులు తీసుకొచ్చి నాకు ఇస్తుందని ప్రభావతి అంటుంది. రోహిణి ఇంకా బాగా పొగుడుతుంది అనమాట ప్రభావతి. నువ్వు ఏ రోజు ఒక్క రూపాయి కూడా నాకు తెచ్చి ఇవ్వలేదని మీనా తెప్పి పొడుస్తుంది అనమాట. అప్పుడే బాలు అక్కడికి వస్తాడు. ఇంటి ముందు పూల కొట్టు పెట్టినావు నాకు అద్దె కట్టే పని లేదా అంటుందన్నమాట. ఏంటి నీ పేరు మా పూల కొట్టుకు మాత్రమే ఉందని మర్చిపోకని బాలు అంటాడు. ఏంటి అద్దె కట్టాలా, ఓన్లీ నీ పేరు మా పూల కొట్టుకు మాత్రమే ఉందని అంటాడనమాట. అతని మాటలతో రోహిణి కంగారు పడుతుంది. పార్లర్ కూడా ఉందని, అదేంటి పార్లర్ కూడా నా పేరు మీద ఉందని చెప్పండి పిచ్చి వెదవకి, అది ఎప్పుడో మార్చేశారని లోపల బాలు అనుకుంటాడనమాట. బాలు నిజం చెప్పకుండా సత్య ఏ బాలు ట్రిప్ లేదా అని అంటాడనమాట. ట్రిప్ ఉంది నాన్న, ఇదిగో ఈ డబ్బులు నీకు ఇచ్చేద్దామని వచ్చాను అంటాడనమాట. ఇదేం డబ్బురా అంటే ఈ ప్రభావతి డబ్బులు అడిగింది కదా, మన ఇంటి పైన విమానాలు వెళ్ళి వాటికి కూడా అద్దె అడుగుతావు అంటే వాళ్ళు ఎందుకు కడతారని మరి మేము ఎందుకు కడతాం అద్దెవతి అంటాడనమాట. ప్రభావతి దగ్గర కొట్టేసిన డబ్బు ఇదేనని బాలు అంటాడు. ఏంట్రా దొంగ దొరికాడా, డబ్బంతా తిరిగి ఇచ్చాడా అని ప్రభావతి రోహిణి అనుమానంగా అడుగుతారు. ఆ దొంగ ఎవరు అని అంటారు. అది మాత్రం తెలియదు, పోలీసులు డబ్బులు దొరికిని తీసుకెళ్ళడని చెప్పారు, నేను తీసుకొచ్చాను అంటాడనమాట. ఇంకా అక్కడితో సీరియల్ అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే మీ పుట్టింటికి ఎందుకు వెళ్ళావని మీనాని అడుగుతాడు బాలు. గుణా దగ్గర జాబ్ చేయకుండా ఆపమని నేను నిన్ను పంపించాను, వాడు నాకు వార్నింగ్ ఇచ్చాడని బాలు అంటాడు. ఇక నుంచి నువ్వు మీ పుట్టింటికి వెళ్ళడానికి వీల్లేదని మీనాతో అంటాడు బాలు. మీ తమ్ముడు ఉండి ఏ చోటికి నువ్వు వెళ్ళకూడదు అంటాడనమాట. ఇంకా శివాకు ఫోన్ చేసి బాలుతో జరిగిన గొడవల గురించి అడుగుతుంది మీనా. ఏంటో తను పుట్టింటికి రావద్దు అని అన్నాడు అని అంటే అయితే రాకు, నువ్వు నీ ఇంట్లోనే సంతోషంగా ఉండు, మేము కూడా హ్యాపీగా ఉంటామని చెప్పి శివ సమాధానం అలా ర్యాష్గా మాట్లాడేసరికి మీనా షాక్ అవుతుందనమాట. మరి చూద్దాం రేపు ఏం జరగబోతుంది అనేది. ఈరోజు రేపైనా శివ గురించి నిజం మీనాకు తెలుస్తుందా లేదా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.